ఏ అందరూ బయటికి వెళ్ళండి, నేను స్నానం చేయాలి.
అయ్యగారు అయ్యగారు అయ్యగారు,
అయ్యయ్యో, పాత బిల్డింగ్ లో ఇలా పరిగెత్తద్దు అని నీకు ఎన్నిసార్లు చెప్పాను?
అయ్యో అయ్యగారు, ఆ బాంబే పిల్ల బన్నులకు వాడే నీళ్ల తొట్టెలో స్నానం చేస్తోంది.
ఏంటి?
చూడండి చూడండి.
అయ్యయ్యో, ఇదిగో మర్యాదగా నువ్వు ఇట్రా, లేదా నేను అటు వస్తాను.
ధైర్యం ఉంటే కుక్కకి పుట్టిన నక్క,
స్నానం చేసే అలవాటు లేదని ఒకే కారణంతో ఇక్కడ నుంచున్నా, మర్యాదగా వచ్చాయి.
అందుకే నల్ల కాకిలా తయారయ్యా.
నా రంగు నాకు ముద్దు, ముందు బయటికి రా.
ఇలా చూడు, ఏమైనా ఉంటే మాట్లాడి తెలుసుకుందాం. కానీ పనిచేసే చోట నువ్వు ఇలా గొడవ చేయడం ఏం బాగోలేదు.
ఓయ్ పొవ్వోయ్, నువ్వు ఈ దున్నపోతికి సపోర్టా? నిన్ను ఇక్కడి నుంచి గెంటేసేదాకా నేను నిద్రపోను.
ఏంటే అదేదో బయటకు వచ్చాయి, అంతేగాని బందుకు వాడ నీళ్ళలో స్నానం చేస్తారు.
రే, ఇది నా ఇల్లు, నేనెక్కడైనా స్నానం చేస్తాను. కావాలంటే సబ్బు రుద్దుకుని మరీ స్నానం చేస్తాను.
అటు చూడు.
ఇప్పటికీ మించిపోలేదు, వెంటనే ఇంట్లోంచి వెళ్ళిపో, నీ పరువు నే కాపాడతాను.
రే, పరువు గురించి నువ్వా మాట్లాడేది? నీ యోగ్యత ఏమిటో నాకు తెలియదనుకోకు.
ఏంటా యోగ్యత, కొంచెం చెప్పు చూద్దాం.
నా మాట వినవద్దు, వద్దంటున్నాగా.
నువ్వు ఊరుకోవయ్యా, ఊరుకోమంటుంటే.
సరే నువ్వు చెప్పు.
నువ్వు నీ అక్కని తార్చే కదా ఈ బేకరీ కొట్టేశావు. పరువు గురించి మాట్లాడుతున్నావా నువ్వు? ఎన్నైనా భరుస్తాను గాని మిమ్మల్ని ఇంట్లోంచి తరువేయకుండా వదిలిపెట్టను.
పడి ఎంతసేపు అయింది? పైనే ఉంటే ఎలా లేవలేకపోతున్నావా?
నీళ్ళని తీసి పారేసి డైలాగ్ చెప్తున్నావా? ఉండు, నీ పని చెప్తాను.
శివ, ఇక్కడున్న కొట్టు తాళం చెవి ఏది?
నాకేం తెలుసు ఎక్కడుందో.
అన్ని తాళం చెవులు ఉన్నా అది ఒకటి ఎలా మాయమవుతుంది?
తాళం చెవి నా దగ్గర ఉంది, కొట్టు క్లోజ్ చేశాను, మర్యాదగా వెళ్ళిపోండి.
మళ్ళీ మొదలెట్టావా?
ఇది మా ఇద్దరి సమస్య, ఇందులో నువ్వు తలదూర్చుకో.
ఇది ఇట్టా వినే రకం కాదు, ఒక్క పోటు పొడిచి జైలుకి వెళ్తాను. కేసు నువ్వు టేకప్ చేయి.
తొందరపడకు, కేసులో ఓడిపోతే నేనున్నానుగా, నాకు వదిలే.
ఎక్కడ ఉంటే నువ్వు తీయలేవో నాకు తెలుసు.
ఎక్కడ దాచిపెట్టుకున్నా తీయటం నాకు తెలుసు.
ఇలా చూడు, నీ చేయి నా మీద వేసావో రేపట్టం చేసావని 7 ఏళ్ళు జైల్లో తోయిస్తాను.
ఈ బెదిరింపులు నా దగ్గర కాదు.
వీడు తాళం పట్టుకొస్తాడా లేక దాంతో గొడవ పెట్టుకొస్తాడా? శివ, వద్దమ్మా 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 వద్దా.
వారిని ఫ్రీగా లవ్ సీన్ ఎత్తుంటే చెడగొట్టడం బాగుందా? సైలెంట్ గా చూసి సంతోషిద్దాం.
ఏయ్, నువ్వు దిల్లున్న వాడివైతే తాళం చెవి తీ చూద్దాం.
తనే టెంప్ట్ చేస్తోంది.
తీ చూద్దాం.
తీసాడే. అయ్యో కాలింది కాలింది. ఆహా, ఏంటి శివ ఇంత హీట్ ఎక్కింది?
ఏమైనా చేస్తావా? ఆ రౌడీ వెధవల దగ్గరికి వెళ్ళేవే, వాళ్ళు ఏమైనా చేస్తుంటే?
కాపాడటానికి నువ్వున్నావుగా.
ఇక నాకు పని లేదనుకుంటున్నావా? ఎప్పుడూ నేనెలా కాపాడతాను?
ఎప్పుడూ నన్ను కాపాడాలనుకుంటే పెళ్లి చేసుకో.
పెళ్ళ? నిన్ను పెళ్లి చేసుకోవడం కంటే బ్రహ్మచారిగా ఉండడమే నయం.
ఏమన్నా
పిండి పడింది కనుక కడుక్కుంటున్నావు, పరువు పోతే ఏం చేసేదానివో?
పెళ్లి చేసుకోమంటే ఉపన్యాసిస్తున్నావా?
ఊరికే గొడవ చేయకుండా ఆ వీపీ రౌండ్ చేసుకో.
ఎవరు కరెంటు స్తంభం మీద షాక్ కొట్టిన కాకిలా మాడమోహంతో తిరుగుతాడే అతనా?
అతనే.
భయం.
దీనికి భయపడితే ఎలా? మళ్ళీ ఏమైంది?
మీద పడింది, కొంచెం తీ.
నువ్వే తీసుకో.
నాకు భయం.
నేను చాలా తీయను.
నేను చెప్తాను, నువ్వు కళ్ళు మూసుకుని వచ్చి
అలాగే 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 వస్తున్నా ఉండు.
కింద కాలు మీద పడింది, కాలు మీద పడింది.
ఇక్కడ
పైన పైన పైకి వస్తుంది.
ఇక్కడ ఎక్కడ
ఇటు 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 పక్క. పైన పైన అక్కడ తాకొద్దు.
తెలిసేది?
అక్కడే పట్టుకో.
ఇక్కడ
ఏంటమ్మా సడన్ గా ఉయ్యి అంటావు?
చూసావా, ఆ అమ్మాయి ఎవరో రౌడీతో వెళుతోంది.
అమ్మయ్యా, మనకి పట్టిన పీడ ఇవాటితో విరగడైంది.
అన్నా, ఈ అమ్మాయి అన్నా.
ఓ రా పోరి, నీ సమస్య ఏందో మా పోరగాళ్ళు చెప్పిండ్రు. ఈ చక్రవడ్డీ గోవిందగట్లు వచ్చినావు కాదు, ఇక ఆ బేకరీ నీదైనట్టు. వరంగల్, కరీంనగర్, జగిత్యాలనికా బళ్ళారి, ఆళ్లగడ్డ, నెల్లూరు వరకు అన్ని ఏరియాలు మన పోరగాళ్ళ రాజ్యమే.
నీ పేమెంట్ ఎంత?
మనం ఏ కేసు డీల్ చేసినా పోరగాళ్ళ గిట్లా మన రేటే వేరు. నీ లెక్క అందమైన పోరీలు గిట్లా మన రూటే వేరు.
ఏంటి?
ప్రేమతో నాకు నువ్వేదిచ్చినా ఖుషి అవుతా. ఆ ఆ
ఆడపిల్లంటే అంత చీపురా నీకు?
ఏం చేస్తావే? నా మీదే చేసుకుంటావా?
ఏయ్, చెయ్యొదలరా.
నేనెవ్వలో ఎరకనా? ఆ చక్రవడ్డీ గోవిందా, కరీంనగర్ వరంగల్ జగిత్యాల ఇంకా చెల్లిని తీసుకపోన్రి, నలుగురు చూసేలోగా తీసుకపోన్రి.
అన్నా.
ఇది ఎవ్వరికి ఎరకలేదన్నట్టుండాలి.
1 minute Shiva. యారా చక్రవడ్డీ గోవిందా, నేనేదో నువ్వు పెద్ద రౌడీ అనుకున్నాను, ఒక్క దెబ్బకే పుసుక్కుని అయిపోయావు. సరే సరే, ఇంకెప్పుడు నువ్వు ఇట్లాంటి పనులు చేయకు. ఈ చిల్లర రథంలో నా బేకరీ పంపు, బన్నులు తిని పని చేసుకుంటారు రాస్కెల్స్.
హలో,
ఏయ్ బీపీలో ఇక్కడ మాట్లాడుతుంటే నువ్వు ఒక్కడ మాట్లాడతావేంటి?
అదేం లేదురా భయ్, ఒంటరిగా ఓ చెక్కగాడు దొరికిండు.
ఒంటరిగానా శివ?
ఎంత కొట్టినా తట్టుకునే లెక్కున్నాడు. కొట్టడానికి నువ్వు వస్తావా? ఏంది రాలేవా? సరే నేను కొట్టి పంపుతా, ఆ పైన నువ్వు చూసుకో.
కొట్టి పంపుతావా? ఏరా గోవిందా, ఏంట్రా రంజాన్కి బిర్యానీ పంపుతున్నాడు చెప్తున్నావు?
ఆ కొట్టండి కొడుకుని.
ఇదిగో మిమ్మల్ని.
ఏంటి
ఏంటి అంత ఇంట్రెస్ట్గా చదువుతున్నావు?
చదవడం కాదు, ఆడవారి మాటలకు అర్థాలే వేర్లే సినిమా చూస్తున్నా.
సినిమాల తర్వాత, ముందు నాకు ఈ చీర ఎలా ఉందో చెప్పు.
కళామందిర్ చీర కట్టుకున్న అమ్మాయిలా అందంగా ఉన్నావు. Yellow sari, yellow blouse okay. లోపలేసుకున్న black పెట్టికోటే match అవ్వట్లేదు.
లోపల ఎవరికి తెలుస్తుంది? ఏయ్ ఏమన్నా లోపల నేను బ్లాక్ కలర్ పెట్టికోట్ వేసుకున్నానని నీకెలా తెలుసు?
ఒక్క పెట్టికోటేంటి, నీ ఒంటి మీద ఉన్న పుట్టుమచ్చలతో సహా చెప్పగలను. నీ ఎడం భుజం మీద ఒక పుట్టుమచ్చ, నీ కుడి తొడ మీద ఒక పుట్టుమచ్చ, నడుంకి ఎడం వైపు ఒక పుట్టుమచ్చ, నడుం కింద ఒక పుట్టుమచ్చ. ఇదిగో నీకు వెనకున్న పుట్టుమచ్చలు కూడా చెప్పగలను. ఏంటి? అరే
ఏ అలా చూడకు, నీ చూపులో ఏదో మాయ ఉంది.
అవును,
ఏమిటమ్మా కింద కూర్చుని అలా వెతుకుతున్నావు? ఎలకలు ఏమైనా పడుతున్నావా?
డాడీ ఇక్కడి నుంచి వెళ్ళు.
అలాగా
మీ నాన్న చూడు, పైకి డీసెంట్ గా కనిపించిన లోపల బొమ్మలు డ్రాయర్ వేసుకుని పీచు మిఠాయి అమ్ముకునే వాళ్ళు ఎంత అందంగా ఉన్నాడు.
వెధవ బట్టలు పట్టి చావట్లేదు. కుర్చీలు బాగులేవా? సరే రేపే కొత్త కొని తెచ్చేస్తాను.
అయ్యో డాడీ, మీరు ఇక్కడి నుంచి వెళ్ళండి ఫస్ట్, వెళ్ళండి.
ఏమిటి అల్లరి, ఇప్పుడే కావాలంటే ఎలా కుదురుతుంది?
నిన్ను.